శ్రీకృష్ణుడు ఎక్కువ కష్టాలు పడ్డాడా లేదా కర్ణుడు ఎక్కువ కష్టాలు పడ్డాడా? కర్ణుడు చావు అంచున ఉన్నప్పుడు కృష్ణుడితో ఇలా అంటాడు, నన్ను చిన్నప్పుడే తల్లి వదిలేసింది, ఎవరికి పుట్టానో తెలియదు. ఒక సహాయం చేయబోయి రథము భూమిలో ఇరుక్కుపోయేలా భూదేవి దగ్గర శాపం పెట్టించుకున్నాను. గురువు మీద ప్రేమతో ఒక కీటకం రక్తం వచ్చేలా కరుస్తున్నా కూడా లేవకుండా ఉన్నందుకు అప్పటి వరకు నేర్చుకున్న శిక్షణ మొత్తం నీకు సమానుడి ముందర మరిచిపోతావు అని శపించాడు. బ్రాహ్మణ వేషంలో ఇంద్రుడు నా కవచకుండలాలను అడిగేలా చేసింది కూడా నువ్వే. చనిపోయే ముందు నా పుణ్యాన్ని కూడా దానంగా తీసుకున్నావు. అస్సలు నేను చేసిన తప్పు ఏంటి కృష్ణ అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ, నేను పుట్టింది కారాగారంలో, పుట్టిన మరుక్షణమే తల్లిదండ్రులకు దూరమయ్యాను. సొంత మేనమామే నన్ను చంపడానికి ప్రయత్నించాడు. ప్రాణంగా ప్రేమించిన రాధని కూడా దూరం చేసుకున్నాను. కురుక్షేత్ర యుద్ధం వలన నా వంశం నాశనం అయ్యే ఒక శాపం రాబోతుంది. నేను ఒక దిక్కుమాలిన చావుని అనుభవిస్తాను. అయినా సరే ధర్మం కోసం ఈ యుద్ధాన్ని నడిపిస్తున్నాను. కష్టాలు అందరికీ ఉంటాయి కర్ణ, కానీ మనం ఎటు నిలబడ్డాము అన్నదే మన కర్మ. వీరుడివి అయిన నువ్వు అధర్మం వైపు నిలబడ్డావు, అందుకే ఇలా మరణిస్తున్నావు అని కృష్ణుడు కర్ణునితో అంటాడు. హరే కృష్ణ.